tollywood కి చెందిన టాప్ హీరోల వరస్ట్ లుక్స్ ఎప్పుడైనా చూసారా? సాధారణంగా ఒక సినిమాలో హీరో లుక్ సెట్ చేయడం అనేది దర్శకులకు పెద్ద సవాల్తో కూడుకున్నదనే చెప్పొచ్చు. ఒక హీరో గత చిత్రాల లుక్స్ తో ఎలాంటి పోలికలు లేకుండా కొత్తగా ఉండాలి. స్టార్ హీరో అభిమానులు కోరుకునేది కూడా అదే. వారి అభిమాన హీరో చాలా వైవిధ్యంగా సరికొత్తగా కనిపించాలని సంబరపడుతుంటారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, శోభన్ బాబు, కృష్ణ వంటి నటులు కొన్నేళ్ల పాటు ఒకే తరహా గెటప్ లో కనిపించారు. అది వారి కాలానికి చెల్లింది. కానీ ఇప్పుడు హీరోలతో పాటు ఫ్యాన్స్ కూడా సినిమా సినిమాకి కొత్తగా ఉండాలని కోరుకుంటున్నారు. హీరోలను కొత్తగా చూపించాలనే ప్రయత్నంలో కొందరు దర్శకులు ప్రయోగాలు అంతగా ఫలించలేదు. tollywood హీరోల్లో ఏ హీరో లుక్ ఏ సినిమాలో విమర్శ పాలైంది ఇప్పుడు చూద్దాం. చిరంజీవి గారు 2005లో శ్రీను వైట్ల తెరకెక్కించిన అందరివాడు సినిమాలో చిరంజీవి గారి డ్యూయల్ రోల్ చేశారు. వీటిలో మధ్య వయస్కుడైన గోవిందరాజు పాత్రలో చిరంజీవి గారి లుక్స్ ఫ్యాన్స్ కి అసలు నచ్చలేదు. మాస్ ముఠా మేస్త్రిగా ఆయన లుక్ తెరపై ఇబ్బందికరంగా అనిపించింది. అప్పటికే చిరంజీవి గారి వయసు అర్ధ సెంచరీ చేరడంతో ఆయన బరువు బాగా పెరిగారు. జై చిరంజీవి కూడా అలాగే కనిపించారు. Next NTR. Young tiger NTR mass దర్శకుడు బోయపాటి శ్రీను డైరెక్షన్ లో చేసిన యాక్షన్ ఎంటర్టైనర్ దమ్ము. అప్పటికే 2 వరుస ఫ్లాప్స్ అందుకున్న ఎన్టీఆర్ కసిగా ఈ చిత్రాన్ని చేశారు. భారీ హైప్ మధ్య విడుదలైన ఈ సినిమా అంచనాలు అందుకోలేకపోయింది. దీంతో పాటు ఈ చిత్రంలోని రాజాది రాజా సాంగ్ లో ఎన్టీఆర్ వారియర్ లుక్ విమర్శ పాలైంది. ఎన్టీఆర్ ఫిజిక్ కి జుంపాల విగ్ సెట్ కాలేదు. ఆడియో పరంగా అలరించిన ఆ సాంగ్ ఎన్టీఆర్ లుక్ కారణంగా విజువల్ గా ఫెయిల్ అయిందని చెప్పొచ్చు. బాలకృష్ణ 2 దశాబ్దాలకు పైగా విగ్గుతో మేనేజ్ చేస్తున్న బాలకృష్ణ దాని కారణంగా అనేక సార్లు విమర్శ పాలయ్యారు. అయితే ఆయన లేటెస్ట్ మూవీ రూలర్ లో పోలీస్ గెటప్ తీవ్ర విమర్శలకు గురైంది. ముఖ్యంగా పోలీస్ గెటప్ లో ఆయన పెట్టుకున్న విగ్ వీరాభిమానులకు కూడా నచ్చని పరిస్థితి. టోనీ స్టార్క్ ని తలపించేలా బిజినెస్ మ్యాన్ గెటప్ లో ఎరగదీసిన బాలయ్య పోలీస్ లుక్ లో మాత్రం ట్రోల్స్ కి గురయ్యాడు. ఇక వెంకటేష్ లుక్ పరంగా విమర్శలు గురైంది తక్కువ సందర్భాలని చెప్పొచ్చు. కరుణాకర్ డైరెక్షన్ లో వెంకటేష్ చేసిన వాసు సినిమాలో పాస్ట్ లుక్ చాలా మందికి నచ్చలేదు. ఇక మెహర్ రమేష్ డైరెక్షన్ లో వెంకటేష్ చేసిన షాడో మూవీలో వెంకటేష్ షాడో గెటప్ విమర్శలు పాలైంది. ఇక నాగార్జున, tollywood మన్మధుడిగా పేరున్న నాగార్జున లుక్ పరంగా ఎవర్ గ్రీన్ అంటారు. అయితే కొన్ని సినిమాల్లో ఆయన లుక్ కి కూడా ప్రేక్షకులు నెగిటివ్ మార్క్ వేశారు. వీరభద్రం డైరెక్షన్ లో 2013లో వచ్చిన భాయ్ సినిమాలో నాగార్జున గెటప్ అంతగా ఆకట్టుకోలేదు. ఇక ప్రభాస్, రెబల్ స్టార్ ప్రభాస్ నటించిన సాహో మూవీలో ప్రభాస్ లుక్ తీవ్ర విమర్శలు గురైంది. ఈ మూవీలో ప్రభాస్ ఫేస్ మునుపటి గ్లో కోల్పోయింది, అయినా భిన్నంగా కనిపించారు. ఇక మహేష్ బాబు, tollywood అందగాడు ఎవరంటే టక్కును గుర్తొచ్చే పేరు మహేష్ బాబు. గ్లామర్ పరంగా అమ్మాయిలు రాకుమారుడిగా ఉన్న మహేష్ లుక్స్ లో కూడా కొన్ని సినిమాల్లో ఫెయిల్ అయ్యాడు. దర్శకుడు సురేందర్ రెడ్డి తెరకెక్కించిన యాక్షన్ ఎంటర్టైనర్ అతిథి సినిమాలో బాగా పెరిగిన జుట్టుతో మహేష్ కనిపించాడు. ఎర్రటి జులపాల జుట్టు కలిగిన మహేష్ గెటప్ ఒకంత విమర్శలకు గురైంది. నెక్స్ట్ చరణ్, రామ్ చరణ్ చేసిన సినిమాల్లో ఎవడు మూవీలోని ఆయన లుక్ విమర్శల పాలైంది. క్లీన్ షేవ్ లుక్ అనేది చరణ్ ఫేస్ కి అంతగా సెట్ కాలేదు. కోలముఖం కలిగిన చరణ్ కి బాగా పెరిగిన జుట్టు, ట్రిమ్డ్ షేవ్ అనేవి బాగా అనిపిస్తాయి. కానీ ఎవరు సినిమాలో ఆయన జుట్టు కొంచెం తగ్గించి క్లీన్ షేవ్ లో కనిపించారు. ఇక అల్లు అర్జున్ డెబ్యూ మూవీ గంగోత్రి సినిమాలో అల్లు అర్జున్ లుక్ చూసిన వారందరూ నవ్వుకున్నారు. ఆ సినిమాలో అల్లు అర్జున్ చూసి ఎవరైనా అతను స్టార్ గా ఎదుగుతాడా అని అనుకున్నవారట.
జమీందారు కుటుంబం దగ్గర పనిచేసే పాలేరు కుర్రాడిగా అల్లు అర్జున్ లుక్ ఏమీ బాగలేదని, అల్లు అర్జున్ అసలు హీరో మెటీరియలే కాదన్నారు. ఆ తర్వాత వచ్చిన ఆర్య మూవీకి లుక్ గెటప్ అంతా మారిపోయింది. అప్పటి నుంచి అభిమానులు పెరిగిపోయారు.